Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question: జలియన్ వాలాబాగ్ మారణకాండ ఏ రోజున జరిగింది? Correct answer option B April పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో జలియన్ వాలాబాగ్ మారణకాండ జరిగింది. British general Sir Michael O'Dwyer పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో సమావేశానికి హాజరైన మహిళలు, పురుషులు, పిల్లలతో సహా అందరిపై కాల్పులు జరపమని తన సైన్యానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సర్ మైకేల్ ఓ డయ్యర్ పంజాబ్ ప్రావిన్స్కు పంతొమ్మిది వందల పదమూడు నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేశారు. జలియన్ వాలాబాగ్ మారణకాండ జరిగిన దాదాపు ఇరవై ఒకటి ఏళ్ల తర్వాత సర్ మైకేల్ ఓ డయ్యర్ పంతొమ్మిది వందల నలభైలో లండన్లో భారతీయ విప్లవకారుడు అయిన ఉధమ్ సింగ్ చేతిలో హత్యకు గురయ్యాడు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ చట్టాన్ని వ్యతిరేకిస్తూ జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో నిరసన సభ నిర్వహించడం జరిగింది? Correct answer option D Rowlatt చట్టం. ఈ రౌలత్ చట్టాన్ని ఏర్పాటు చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం వేసిన కమిటీలో నాయకుడైన సర్ సిడ్నీ రౌలత్ పేరు మీద ఈ చట్టానికి రౌలత్ చట్టం అని పేరు పెట్టడం జరిగింది. ఈ రౌలత్ చట్టాన్ని అరాచక మరియు విప్లవాత్మక నేరాల చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది అని కూడా పిలుస్తారు. ఈ చట్టం ముఖ్యంగా జాతీయవాద ఉద్యమాలను మరియు పౌర స్వేచ్ఛలను అణచివేయడానికి రూపొందించబడింది. విచారణ లేకుండా వ్యక్తులను అరెస్టు చేయడానికి మరియు నిర్బంధించడానికి బ్రిటిష్ అధికారులకు ఈ చట్టం అధికారాన్ని కల్పించింది. ఈ రౌలత్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ రౌలత్ సత్యాగ్రహానికి గాంధీజీ పిలుపునిచ్చారు. మహాత్మా గాంధీ రౌలత్ చట్టాన్ని నల్ల చట్టం, బ్లాక్ యాక్ట్ అని పిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ దురంతం పంజాబ్లోని ఏ నగరంలో జరిగింది? Correct answer option C Amritsar. ఈ జలియన్ వాలాబాగ్ దురంతం పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ నగరంలోని స్వర్ణ దేవాలయానికి సమీపంలో ఉన్న జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో జరిగింది. స్వర్ణ దేవాలయాన్ని హర్మందిర్ సాహిబ్ అని కూడా అంటారు. ఈ స్వర్ణ దేవాలయం సిక్కు మతస్థులకు పవిత్ర స్థలం. ఈ జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో సిక్కు మతస్థుల నూతన సంవత్సరం రోజైన బైశాఖి మహోత్సవంను జరుపుతుండగా ఈ మారణకాండ జరగడం జరిగింది. ఈ బైశాఖి ఉత్సవంలో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా ఉపన్యాసాలు నిర్వహించాలని కూడా అనుకున్నారు. కాబట్టి బ్రిటిష్ జనరల్ డయ్యర్ ఆ ఉత్సవానికి హాజరైన వారందరిపై కాల్పులు జరపాలని బ్రిటిష్ సైన్యానికి ఆదేశించారు. ఈ కాల్పులలో దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ మారణ హోమానికి ప్రతిస్పందనగా బ్రిటిష్ ప్రభుత్వం విచారణ కోసం ఏర్పాటు చేసిన కమిషన్ పేరు ఏమిటి?
Correct answer option B Hunter Commission. Hunter కమిషన్ను బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసిన హంటర్ కమిషన్ను డిజార్డర్స్ ఎంక్వైరీ కమిటీ అని కూడా పిలుస్తారు. ఈ కమిషన్ జలియన్ వాలాబాగ్ మారణ హోమానికి పూర్తి కారకుడైన జనరల్ డయర్ను అసమతుల్యమైన బాధ్యతా భావన కలిగి ఉన్నాడని మరియు అధిక బల ప్రయోగం చేశాడని విమర్శించింది. మొత్తానికి ఈ కమిషన్ జనరల్ డయ్యర్దే పూర్తి తప్పు అని నివేదిక అందించడం జరిగింది. ఈ హంటర్ కమిషన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది కన్నా ముందు అదే పేరుతో హంటర్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు అనే విద్యకు సంబంధించిన కమిషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హంటర్ కమిషన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది యొక్క chairman Sir William Wilson Hunter. Next question, Jallianwala Bagh దురంతాన్ని గురించి దేశ ప్రజల బాధను, ఆక్రోశాన్ని తెలియజేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం తనకిచ్చిన బిరుదును ఎవరు పరిత్యజించడం జరిగింది? Correct answer option B Rabindranath Tagore. సాహిత్య రంగానికి చేసిన సేవలకు గాను పంతొమ్మిది వందల పదిహేనులో కింగ్ జార్జ్ ఫైవ్ ఇచ్చిన నైట్హుడ్ బిరుదును రవీంద్రనాథ్ ఠాగూర్ జలియన్ వాలాబాగ్ మారణకాండను నిరసిస్తూ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దానిని పరిత్యజించారు.